ఏం రాయబడింది యోహాను సువార్త మొదటి అధ్యాయంలో? ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయనలో వెలుగుండెను, ఆ వెలుగు మనుషులకు
ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. కలిగి ఉన్నదేదియు
కలిగినదేది ఆయన లేకుండా కలుగలేదు.
ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైండెను, ఆ వెలుగు చీకటిలో సంచరిస్తున్నది, కానీ చీకటి దాన్ని చూశారా?
ఆ జీవము గ్రహింపకుండెను.
వెలుగైన క్రీస్తు సువార్త నీలో ప్రవహిస్తున్నప్పుడు, నీ ఎదుటున్నప్పుడు, చీకటి అయిన నీవు ఆ వెలుగు నీలోకి ఆహ్వానించుకోవాలంటే మొదట నీలో ఉన్న చీకటిని ఆయన దగ్గర పెట్టాలి. వెలుగు వస్తేనే చీకటి పోయేది. వెలుగు నీలోకి వచ్చినప్పుడే ఇల్లంతా చీకటిగా ఉంది. వెళుతూ వెళుతూ మొట్టమొదటి ఏది ఎక్కడ పడుతుంది? స్విచ్ మీద పడుతుంది. స్విచ్ మీద వేయకుండా ల్యాంప్ వెలిగించుకుని నువ్వు లోపలికి వెళ్ళవు. అయితే ఇక్కడ నువ్వు దేవుని దగ్గరికి వచ్చే నీవు క్రీస్తు సువార్త అనే వాక్యము ద్వారా నువ్వు వెలిగింపబడాలి. వెలుగు నీతో నీ చుట్టూ తిరుగుతున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండాను. ప్రేసలారా, చీకటి దాన్ని గ్రహింపకుండా అంటే అర్థమేంటో తెలుస్తున్నా? వింటావు కానీ నీ ఇష్టం నువ్వు నెరవేర్చుకుంటావు. వింటావు కానీ నీ పనులు నువ్వు నిమగ్నవుతావు. ఎందుకు నన్ను ప్రేమించారు? దేవుడు లోకం ఎంతో ప్రేమించారు, సమస్తము కలిగిన వాడు. నేను అది చేసుకోవాలండి, ఇది చేసుకోవాలండి, పక్కన చూస్తావు. వెళ్ళే మార్గంలో నుంచి ప్రక్కకు చూడకూడదు. నీవు వెళ్ళే మార్గంలో నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తిరగవద్దని దేవుని వాక్యంలో ఉంది. తిరిగి ఏమవుతావు? విశాలతను కోరుకుంటావు. తిరిగి ఏమవుతావు? శత్రువు వైపు నువ్వు చూడగానే నీ కళ్ళకు ఆకర్షణ పెడతారు కనుక లోకాశలు నీలోకి వస్తాయి. అందువల్ల మొదటి మెట్టు అంతా పోతుంది, గుర్తుపెట్టుకోండి. మొదటి మెట్టు అంతా పోయి చల్లారే పరిస్థితికి, నులివెచ్చని స్థితికి దిగిపోతావు. మొదటి మెట్టు పోయిన తర్వాత ఎక్కడ స్థలాలు కొనాలా, ఎక్కడ బిల్డింగులు కట్టాలా, ఎక్కడ బిల్డింగులు అద్దెలకి ఇవ్వాలా, ఎక్కడ పిల్లలు పెద్దవాళ్ళు చేయాలా చేసిందో కామ్య. ఎవరు ఎవరు? నయోమి. మధురము, దేవుని రెక్కల కింద ఉన్నప్పుడు మధురంగా ఉంది. లోకానుసారంగా చూసింది, నేను మోయాబుకి వెళ్ళి బాగా సంపాదించుకొచ్చుకోవాలి. మోయాబుకి వెళ్ళి ఏం చేయాలట? సంపాదించుకొచ్చుకోవాలి. సంపాదించుకుంటే పోయింది. భర్త చనిపోయాడు, కుమారులు ఇద్దరు చనిపోయారు, బోడైపోయింది. ఉందంతా పోయిందా? ఉందా? ఆమె ఏమంటుంది? నేను మారాను, నన్ను నయోమి. ఎందుకని? మార్గం తప్పి ప్రక్కకు చూసింది. నీకు ఇది దీంతో సంబంధం, నా పని చేయి. నువ్వు ఎప్పుడైనా అడిగావా, ప్రభు నన్ను ఏం చేయమంటావు, నేనేం చేయాలి, ఎందుకు సృష్టించావు? వెళ్ళు, బాగా చాకరీ చేసుకుని సంపాదించి అక్కడ పెట్టి చనిపోయి నరకంలోకి పోమని ఎవరు చెప్పలేదు. లేకపోతే నీ శరీరానుసారంగా జీవిస్తూ వాక్యం చెవిలో పడకుండా నిన్ను నువ్వు పాడు చేసుకోమని చెప్పలేదు.
అగ్ని ఆర్దు. ప్రియ సోదర, వెలుగులో వెలుగు నీలో సంచరిస్తూ, వెలుగు నీ ఎదురుకు వచ్చి నీతో మాట్లాడుతుండగా నీ చీకటిని నువ్వు పారదోలుకుంటానికి వెలుగు వాక్యాన్ని చూసి వాక్య ప్రకారం నీ జీవితాన్ని సిద్ధపరచుకుని ఆయన పాసందిలో మోకాళ్ళుని కన్నీరు కార్చి ప్రార్థన చేసే వ్యక్తివైతే నీలో ఆ చీకటి పోయి వెలుగు నీళ్ళకి వస్తుంది. వెలుగు నీళ్ళకి ఎప్పుడైతే వస్తుందో లోకానుసారమైన మనసు నీలోంచి పోతుంది. క్రీస్తు స్వరూపంలోకి మొత్తం ఆ పేతురులో వచ్చిన రక్తం అంతా పోయి యేసు ప్రభు రక్తం మనలోకి వస్తే ఏమవుతుంది? ఏమొస్తుంది? లోకంలో నేను రాజుగా ఉండాలన్నాడా? యూదా వచ్చాడు, నేను కండబలం గలవాడిని, మీరు బుద్ధి బలం గలవారు, మీరు నేను కలిసి యూదా సామ్రాజ్యాన్ని వెళ్తామన్నాడు. యూదా నీ కొరకై నా ప్రాణమైన పెడతాను, కానీ నీతో నేను ఏకీభవించను. లోకముతో దేవుడు ఎక్కడ ఏకీభవించలేదు. నీ కొరకు నేను ప్రాణం పెడతాను, నీతో నేను ఏకీభవించను. ఎందుకని లోకంలో అందరూ రక్షింపబడాలి, మనుషులందరి కొరకు నేను వచ్చినాను. కనుక ఆయన ఈ లోకంలో ప్రాణం ఇచ్చి వెళుతూ ఏమన్నాడంటే, వెళ్ళండి, ఆయా గ్రామాలకు వెళ్ళండి, సువార్త చెప్పండి, దయ్యములు వెళ్ళగొట్టండి, రోగులు స్వస్థపరచండి, నేను మీ వెంట వస్తా. కార్యములు జరిగించి అనేకులు రక్షించి పెడతాను, సువార్తను వాక్యమును స్థిరపరుస్తాను. వెళ్ళండి. దేవుని మాటలు ఎప్పుడైనా దేవుని దగ్గర కూర్చున్నావా ప్రియ సోదరుడా? అయితే దేవుని మాట ప్రకారము ఆయన సువార్త ప్రకటించాలి. వెంటనే ఆయన చెప్పగానే వెళ్ళలేదు నేను. అంత తొందరగా ఏమి మారు మనసు పొందలేదు. అంత తొందరగా అంటే దేవుని యొద్దకు వచ్చాను, పాపం ఒప్పుకున్నాను, కానీ దేవునికి లోబడటము నేను ఇష్టపడలేదు. ప్రియ సోదరుడా, నీ శరీరానికి లోబడుతున్నావా, దేవునికి లోబడుతున్నావా? నువ్వెంతవరకు క్రీస్తు స్వరూపంలోకి వచ్చిన పాత స్వభావం పోకపోతే అనుకొని నీలో ప్రభు వస్తా. ఆయన రాకపోయినా నీవు నేను ఉండవు, ఎక్కడ వెళ్ళిపోవాల్సిందే. నీ కాలగతులు నా కాలగతులు ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన పిలిచినప్పుడు మురికి గుడ్డలతో వెళ్తావో నీటి వస్త్రాలతో వెళ్తావో నాకు తెలియదు. ప్రేమమైన దేవుడు తన ఏకైక కుమారుని కొరకు లోకంలోకి పంపించాడు. అది ప్రేమ. నీవు నశించిపోవడానికి ఇష్టపడని ప్రేమ వెతుకుతూ వచ్చినాడు. అయితే నేను ఆయన యందు విశ్వాసము, యేసుప్రభు దేవుడు అంతవరకే విశ్వాసం ఉంటే ఎటు చూడదు, ఎటు చూడవలసిన పని లేదు. నా కొరకు నేను జీవించవలసిన పని లేదు. నా కొరకు నేను జీవించిన నన్ను ప్రభు ఈ లోకంలో సృష్టించలేదు. ఆయన కొరకు బ్రతకాలి.